ప్రముఖ క్రైస్తవ సువార్తికుడు ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి నేపథ్యంలో బుధవారం రాజమహేంద్రవరం ప్రభుత్వ బోధన ఆసుపత్రి వద్ద రోజంతా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన క్రైస్తవ ప్రముఖులు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ప్రవీణ్ కుమార్ ప్రమాదవశాత్తు చనిపోలేదని, ఆయన హత్యకు గురయ్యారంటూ పేర్కొంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ విషయంపై రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ సమాజంలో ఆందోళన మొదలైంది. నెల్లూరు నగరంలో కొంతమంది పాస్టర్లు కలిసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సువార్తికుడు బర్నాబాస్, సురేంద్రబాబు, పాస్టర్లు రాజశేఖర్, డేవిడ్, దయాసాగర్, బెనహర్ బాబు, ప్రభుకుమార్, సాగర్, ప్రేమ్ మరియు కొంతమంది పాస్టర్లు పాల్గొన్నారు. ప్రవీణ్ పగడాల మృతిపై ఉన్న అనుమానాలను తొలగించడానికి పోలీసు వారు, ప్రభుత్వం వెంటనే విచారణ జరిపి నిజానిజాలు నిగ్గు తేల్చాలని అన్నారు.
ప్రభువు పేరిట అందరికీ నా వందనాలు. ముఖ్యంగా ప్రవీణ్ పగడాలనే వ్యక్తి చాలా జ్ఞానవంతుడు, చాలా మంచి వ్యక్తి. డిబేట్స్ చేసేటప్పుడు కూడా అతను దేవుని నామాన్ని ఎంతో ఘనపరిచిన వ్యక్తి. సువార్తని పలు దశలుగా విస్తరింపజేసినటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. ఒకసారి ముస్లిమ్స్ విషయంలో ఒక చిన్నది వచ్చినప్పుడు నేను అతని మీద మాట్లాడినప్పుడు ఆ రోజు రాత్రి నాకు ఫోన్ చేసి అతను చేసిన వీడియోలన్నీ పంపించి, దాని తర్వాత నేను కూడా దేవుడు నీకు మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు బ్రదర్, మా ఛానల్లో కూడా మీరు ఇంటర్వ్యూ చేయండి అంటే ఖచ్చితంగా బ్రదర్ చేస్తానని చెప్పాడు. కానీ ఈరోజు ఆ ప్రమాదం మాకందరికి కూడా, క్రైస్తవ లోకానికి అందరికి కూడా అసలు ఏం జరిగింది అనేది పోలీసులు ఇంకా ఒక గంటలో నివేదిక అందిస్తారు. దానిని బట్టి మేము ఏ విధంగా ముందుకు పోవాల్సినటువంటి ఉందని ఆలోచిస్తాం. ఎందుకంటే ఆలోచించేది ఏం లేదు ఈడ. అది ప్రమాదవశాత్తు అయితే ప్రార్థన చేసి ఒక కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని చెప్పి వస్తాం. అది కాకుండా మతోన్మాదులు కానీ ఎవరైనా కానీ ఈ కార్యక్రమాన్ని చేస్తుంటే రాష్ట్రం అట్టుడికిపోద్ది, అది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాం. అందరం వీధుల్లోకి వస్తాం, మాకు న్యాయం చేసిన దాకా వీధుల్లో నుంచి కదలం ఖచ్చితంగా. ఎందుకంటే క్రైస్తవులు అంటే అంత చులకనైపోయింది. నిన్న జరిగితే అనేక మంది కూడా ఈరోజు కొన్ని వేల మంది అక్కడ పాస్టర్లుగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి న్యాయం కోసం పోరాడుతున్నారు. అదేవిధంగా ఈరోజు కావల్లో కూడా నెల్లూరు జిల్లాలో అనేక దగ్గరల ఈ యొక్క ఆయన చనిపోయిన దానికి నివాళులు అర్పిస్తూ ఆ సంతాపం తెలియజేస్తూ అదేవిధంగా మాకు న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిమి ఈరోజు వీధుల్లోకి వచ్చున్నాం. కాబట్టి ఇది ఇంతటితో ఆగేది కాదు. ప్రమాదవశాత్తు జరుగుంటే ప్రార్థన చేసుకొని కుటుంబానికి శాంతి సమాధానం చెప్తాం. అటు కాకుండా ఉంటే ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటం ఖచ్చితంగా చేస్తాం. వాళ్ళ కుటుంబానికి కూడా ఆ దేవుడు శాంతి సమాధానం కలిగేయాలని చెప్పి ఆ కుటుంబాన్ని గురించి కూడా అందరం ప్రార్థిస్తున్నాం. కాబట్టి ఇటువంటి సంఘటనలు మున్పెన్నడూ జరగకుండా చట్టాల మీద, ప్రభుత్వాల మీద మాకు నమ్మకాలు ఉన్నాయి. కాబట్టి అనేక విధాలుగా నిన్న 3 సార్లు మూడు వీడియోలు రాత్రి చూసినప్పుడు ఒక్కొక్కటి చూస్తున్నప్పుడు ఏ విధంగా జరిగిందని కొందరికి కూడా, మాలో ఉన్నటువంటి కొందరు కూడా అనుమానంగా ఉంది. అది కొన్ని గంటల్లోనే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత తదుపరి ఏ విధంగా మేము ముందుకు పోవాలని చెప్పేసి చూస్తాం. క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. వీటన్నిటి మీద ఉంది. ఎవరైనా కూడా ఇక్కడ గాజులు వేసుకొని ఎవరు లేరు. ఎవరైనా కూడా అతని విషయంలో కానీ ఫలాంది జరిగింది అని చెప్పి కానీ మాకు కానీ తెలిస్తే పరిస్థితి వేరే విధంగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ప్రభు.